హలో అందరికీ, welcome back to my channel Indu Pamoju home vlogs. నేను మీ ఇందు, మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే ఉల్లిగడ్డ పప్పు తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు 4 ఉల్లిపాయలు, కాస్త చింతపండు ఉంటే చాలు, కమ్మటి పప్పు తయారు చేసుకొని తినొచ్చు. ఎప్పుడు టమాటాలు, దోసకాయలు, ఆకుకూరలతోనే కాదండి, ఇలా ఒక్కసారి ఉల్లిపాయలతో పప్పు చేసుకొని తింటే పప్పుని మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఈ పప్పుని వేడివేడి అన్నంలో వేసుకొని పప్పులో కాస్త నెయ్యి వేసుకొని తిన్నారంటే భలే రుచిగా ఉంటుంది. మరి ఇప్పుడు పప్పు తయారీ విధానాన్ని కూడా చూసేయండి. ఉల్లిపాయ పప్పు కోసం ఇక్కడ నేను ముందుగా ఒక ప్యాన్లోకి ఒక కప్పుతో పప్పును తీసుకున్నాను. ఈ కప్పు క్వాంటిటీ వచ్చేసి 250 గ్రామ్స్. ఇప్పుడు ఈ పప్పులో వాటర్ని పోసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగి, కడిగిన వాటర్ని వంపేసుకొని పప్పు మునిగేంత వరకు మరికొన్ని వాటర్ని పోసుకోండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇప్పుడు ప్యాన్పై మూత పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ పై పప్పు ఉన్న ప్యాన్ పెట్టి ఈ పప్పుని మెత్తగా ఉడికించుకోండి. ఇప్పుడు ఈ పప్పు ఉడికేంతలోపు పప్పులోకి ఉల్లిపాయల్ని కట్ చేసుకుందాం. ఇక్కడ నేను ఉల్లిపాయ పప్పు కోసం 4 మీడియం సైజున్న ఉల్లిపాయల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయపై పొట్టు నీట్గా తీసేసి 2 సార్లు శుభ్రంగా కడిగి ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని పక్కన పెట్టేసి పప్పు ఉడికిందో లేదో చూసేద్దాం. ఇప్పుడు ప్యాన్ పై మూత తీసి పప్పుని గరిటెతో తీసుకొని చెక్ చేయండి. పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పులోకి ముందుగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే పులుపు కోసం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని 2 సార్లు శుభ్రంగా కడిగి పప్పులో వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు, చింతపండు పప్పులో కాస్త మగ్గేంత వరకు ప్యాన్ పై మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోండి. ఈ పప్పులోకి కారం కాస్త ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఉల్లిపాయల్ని వేసాము, అలాగే పులుపు కోసం చింతపండుని వేసాము. ఉల్లిపాయలు కాస్త స్వీట్నెస్ ఉంటాయి, చింతపండు పులుపు ఉంటుంది కాబట్టి ఈ పప్పులోకి కారం కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. అందుకనే ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత ప్యాన్ పై మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి పప్పులో కారం మగ్గేంత వరకు మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. నిమిషం తర్వాత ప్యాన్ పై మూత తీసి టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత పప్పులో ఉప్పు కలిసేలా మరొకసారి బాగా కలపండి. ఇలా కలుపుకుంటే పప్పు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ పప్పు ఉన్న ప్యాన్ని పక్కన పెట్టేసుకొని పప్పులోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం.
స్టవ్ పై చిన్న కళాయిని పెట్టి కళాయిలోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడవగానే టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ శనగపప్పు, 6 ఎండుమిరపకాయ తుంపలు, 2 రెమ్మల కరివేపాకును వేసుకొని ఒక్కసారి బాగా కలిపి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ పోపుని ఫ్రై చేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా మారగానే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ముందుగా ఉడికించుకున్న పప్పులోకి ఈ పోపును వేసుకోండి. పప్పులో పోపు వేశాక పోపు పప్పులో చక్కగా కలిసేలా మరొకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ పప్పు రెడీ. ఇలా రెడీ అయిన పప్పుని వేడివేడి అన్నంలో కాస్త వేసుకొని పప్పులో కాస్త నెయ్యి వేసుకొని తిన్నారంటే భలే రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ఉల్లిపాయ చింతపండుతో ఇలా పప్పు చేసుకొని తిన్నారంటే మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మరి నేను చేసిన ఈ పప్పు మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.